ఇప్పుడు బస్సులు వనపర్తికి వయా ఆత్మకూరు, అమరచింత, నర్వబడి, మక్తల్కి దగ్గర ఇప్పటికే మూడు బస్సులు మాట్లాడినాం. ఒకటి స్టార్ట్ అయింది, ఇంకా రెండు స్టార్ట్ కాబోతా ఉంది. ఒక యావరేజ్ ఆన్ అండ్ యావరేజ్ గా forty five minutes one hour లోపల ఒక బస్సు వచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే కొంత అందరికి కూడా సౌలతుగా ఉంటది. స్కూల్ టైంలలో ఏర్పాటు చేస్తున్నాం ముఖ్యంగా ముందు.
ఊరిలోకి రావడం
నేనేమంటానా, మీరు మీరు ఏమి చెప్పినా కూడా దాంట్లో ధర్మంగా మీ ఇంటి కోసం అడగత్తలేరు కాబట్టి ఊరి కోసం, ఈ ప్రాంతం కోసం అడుగుతున్నారు. ఇదే వేదిక కాదు, మీరు ఏ వేదికైనా డెవలప్మెంట్ కోసం ఎప్పుడు అడిగినా కూడా ఖచ్చితంగా మీ ఎంబడి ఉంటామన్న మాట మరొకసారి గట్టిగా తెలియజేసుకుంటూ చెప్పనా?
లెవెల్ లెవెల్ కే ఏడి అడిగితే ఎమ్మెల్యే సార్తో ఫోన్ చేపి అంటాడు. లెవెల్ కే ఏడి లెవెల్ కే సంబంధించి అడిగితే ఏడీ గారు నాడు ఫోన్ చేసి అడిగిన మొన్ననే ఎమ్మెల్యే గారితో మాట్లాడండి అయ్యా, నేను ఒక్కనే చేత కాదు మాట్లాడ అంటున్నాడు అయ్యా.
అవును, ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాట్లాడారు. అప్పుడు ఊరు బయట ఉండేది లెవెల్ కేవి, ఊరు పెరిగింది, అది ఊరు మధ్యలోకి వచ్చింది. అది దాన్ని షిఫ్టింగ్ ఛార్జెస్ కట్టాలి, మనం కట్టలేము కాబట్టి షిఫ్టింగ్ ఛార్జ్ కట్టకుండా చేంజ్ చేయమని చెప్పేసి ఓఎస్జీ దగ్గరనే మాట్లాడడం జరిగింది.
కాబట్టి
ఓఎస్జీతో మాట్లాడుతున్నామన్నా ఇప్పుడు ఊరు దాని కింద, ఇప్పుడు అది వచ్చింది దాని కింద మనం కట్టుకున్నాం, దాన్ని తీసి బయటికి వేసుకోవాలి, ఊరు పెరుగుతుంది ఖచ్చితంగా.
లేదు సార్,
మళ్ళీ ఒక ఇరవై ఏళ్ళ తర్వాత దాన్ని తీసి మళ్ళీ బయటికి వేయాల్సి వస్తుంది.
గతంలో హౌసింగ్ బీసీ కాలనీ కానీ ఎస్సీ కాలనీ ఇచ్చినప్పుడు అప్పటికే లెవెల్ కే ఉంది, కొంత తొలగించిండ్రు. ఇంకా
అందరూ కూడా నిన్నటి రోజు కష్టం చేసి పడుకొని మరుసటి రోజు అలసటని పొడగొట్టుకొని మళ్ళా ఆ రోజు జీవన విధానం స్టార్ట్ అయ్యే సందర్భం ఇది. మరి ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు హెచ్ఎం గారికి, మున్సిపల్ చైర్మన్ అమ్మ గారికి, మంగమ్మ గారికి, వైస్ చైర్మన్ గోపన్నకి, నాగరాజ్ అన్నకు, మిగతా ఎంఆర్ఓకు, ఎంపీడీఓకు, స్పెషల్ ఆఫీసర్కు, విద్యా అధ్యాపకులందరికీ, ఉపాధ్యాయ బృందానికి, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నలభై లక్షల యాభై వేలతో స్టార్ట్ చేస్తున్నటువంటి రెండు క్లాస్ రూమ్లు, ఒకటి సైన్స్ ల్యాబ్ స్టార్ట్ చేసుకున్నాం మనం ఈరోజు. దీంతోపాటు ఈరోజు మన ప్రాంతంలో లేదా ఈ గ్రౌండ్ ఈ గ్రౌండ్ చూస్తేనే ఆనందం అనిపిస్తూ ఉంది. దయచేసి ఈ గ్రౌండ్ సంబంధించినటువంటి ఈ స్ట్రక్చర్ని ఇట్లే కొనసాగించాలని నేను ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల్ని కోరుతా ఉన్నా. దీన్ని ఎక్కడ కూడా ఇంకా ఎన్క్రోచ్మెంట్ స్కూల్ బిల్డింగ్ కావాల్సి ఇంకా రెండు రూములు పైకి లేపుతాం. కానీ ఈ గ్రౌండ్ పిల్లలు ఆడుకునే గ్రౌండ్ని మాత్రం దయచేసి డిస్టర్బెన్స్ చేయొద్దని ఇక్కడ ఎంఈఓ గారికి నేను తెలియజేస్తా ఉన్నా, స్థానిక నాయకత్వాలకు కూడా తెలియజేస్తా ఉన్నా. ఏమున్నా బిల్డింగ్ పైన బిల్డింగ్ కట్టుకోండి, కట్టుకుందాం మనం రేపు ఫ్యూచర్లో. కానీ ఇది ఎందుకోసం అంటే దీనికి ఒక త్వరలోనే ఒక వాకింగ్ ట్రాక్ కూడా ఇవ్వబోతా ఉన్నా అన్నమాట మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఏ ఇంక్లూ స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఏ అంశాల మీద మనం ముందుకు పోవాలో అన్ని కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తా అని మాట ఇస్తూ, ఈ రోజులో చూస్తూ ఉన్నాం ఎన్నో కస్తూర్బాలు, గురుకులాలు, ఎన్నో స్కూల్స్ పోతూ ఉంటాం. ఏ స్కూల్లో కూడా ఇంత మంచి గ్రౌండ్ కనిపించట్లే. అసలు గ్రౌండ్ చూస్తేనే కడుపు నిండిపోతా ఉంది. కాబట్టి ఇటువంటి గ్రౌండ్ మనం మిగిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మిగిలబెట్టుకోకపోతే కన్స్ట్రక్షన్ చేసి ఆగమాగం చేస్తే భవిష్యత్తులో మళ్ళీ అమరచింత కాస్ట్లీ ప్లేస్ కాబట్టి ఎక్కడ మళ్ళీ ఒక ఫీట్ కానీ గజం కానీ జగ దొరికే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ గ్రౌండ్ని ఈ ఇదే షేప్లో నిలబెట్టుకుందాం. మీకు కావాల్సిన ట్రాక్ కానీ, లేదా స్కూల్ హెచ్ఎం గారు చెప్పినట్టు ఇక్కడ రెగ్యులర్ పీడీ కానీ, లేదా ఇంకొక టీచర్ ఏదో అవసరం ఉందంట. ఈ చిన్న చిన్న విషయాలు నేను ఎంఈఓ గారితో కోరుతా ఉన్నా. ఇక్కడ కావాల్సినటువంటి అన్ని రిక్వైర్మెంట్ తెలియజేయండి. మనం ఖచ్చితంగా DO గారితో మాట్లాడదాం. ఇంకా వీలైతే బుర్ర వెంకటేశం గారితో మాట్లాడాలని మనం ఈ ఈ నిర్ణయాలు తీసుకుందాం. మంచిగా నడిచే స్కూల్స్, కొంతమంది పిల్లల దగ్గర నేను పోతా ఉంటాను, కొంత ఇష్టం పిల్లలతో మాట్లాడుతూ ఉంటే చాలా మంది దాన్న.